హాయ్ అండి, welcome to my channel. ఇవాళ నేను మీకు ఒక 3-4 అకేషన్స్వి ఒకే వీడియోలో చూపించబోతున్నాను. జనవరి 27 శిరీష బర్త్డే అండి, అప్పుడు కేక్ కట్ చేస్తున్నాము. నెక్స్ట్ వచ్చేసి ఫిబ్రవరి 22 అండి, అప్పుడు మా మరిది వాళ్ళది వెడ్డింగ్ యానివర్సరీ అండి, అక్కడ కేక్ కట్ చేస్తున్నాము. మా మరిది వాళ్ళ ఇంట్లో అండి ఇది. తర్వాత మార్చి 26 లహరి బర్త్డే అండి, వాళ్ళ ఇంట్లోనే కేక్ కట్ చేస్తున్నాము. ఇలా సెలబ్రేట్ చేసుకున్నామండి. అక్కడ వాళ్ళ ఇంటి దగ్గర ఒక లేక్ ఉందండి. ఆ లేక్ చుట్టూ ఇలా వాకింగ్ చేసేకి చుట్టూ పార్క్ లాగా పెట్టారు. పింక్ కలర్ ఫ్లవర్స్ అయితే చాలా బాగా ఉన్నాయండి అక్కడ. మందారం పూలు కూడా ఉన్నాయి. షోకేస్ చెట్లు కూడా ఉన్నాయండి, అక్కడే పెట్టారు సైడ్కి. బన్నేరుఘట్ట రోడ్ డీక్యాథ్లన్ దగ్గర అండి. ఇదండి లేక్, పక్కనే అపార్ట్మెంట్స్ ఉన్నాయి చూడండి. ఏప్రిల్ 21 భవేష్ the birthday అండి, పల్లెలో చేసాము. ఇలా కేక్ తెచ్చి చాక్లెట్లు అక్షింతలు చేసామండి. ఇది తెలుసు కదా, మా తోటలో చినికాయ తోటలో అండి. ఒకరోజు వెళ్ళున్నాము. పిల్లలైతే ఎంత బాగా ఎంజాయ్ చేస్తారో అండి. దక్షు అయితే పోయినప్పటి నుంచి చీనీకాయ చీనీకాయ అంటూనే ఉన్నాడు, కాయ కాయ అని. ఇది పల్లెలో ఒక కొండ పైన ఇలా వ్యూ ఉందండి మొత్తము.
April 28 మేము గండికి వెళ్ళామండి. అది ఇంకా కన్స్ట్రక్షన్లో ఉంది. మా అమ్మ వాళ్ళు, మా చెల్లి వాళ్ళు వెళ్ళాము. ఆ లాస్ట్లో ఉండేది మెయిన్ గోపురం అండి. అక్కడికి అలో చేయలేదు, బయట ఉండే దేవుణ్ణి చూసి వచ్చాము మేము. ఇక్కడ అన్నీ ఇలా ఉన్నాయండి. ఇక్కడ అన్నదానం చేస్తారండి. డొనేషన్స్ కావాలంటే అక్కడే ఇవ్వచ్చు. ఇక్కడ కూర్చొని వెయిట్ చేస్తారండి. అక్కడ భోంచేసే వాళ్ళకి ఇక్కడ లోపల ఎంట్రీ ఉండదు కదా, వాళ్ళు చేస్తా అన్నప్పుడు ఇక్కడ బయట కూర్చోపెడతారనమాట. ఫొటోస్ అండి ఇవన్నీ. May 7 మా అన్న వాళ్ళు మా ఇంటికి వచ్చారండి. అప్పుడు ఈ పిక్స్ తీసుకున్నాము.
ఫిబ్రవరి 24th Prakash అన్న వాళ్ళ ఇంటికి వెళ్ళామండి మేము. అక్కడ కొన్ని పిక్స్ తీసుకున్నాము. మేము ప్రకాష్ అన్న వాళ్ళ ఇంటికి పోయిన రోజు వేరే వాళ్ళది సత్యనారాయణ స్వామి వ్రతం కూడా ఉన్నింది. ఇది కంప్లీట్ చేసుకొని మేము అక్కడికి వెళ్ళామండి. Thanks for watching.